Hello friends, welcome to my channel. ఈరోజు నేను వినాయక చవితి రోజు చేసే గోధుమల తాలికల పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. పాలు లేకుండా కేవలం గోధుమ పిండి బెల్లంతో ఈజీగా ఈ తాలికల పాయసం చేసుకోవచ్చు. తెలంగాణలో ఈ తాలికల పాయసం వినాయకుడికి ప్రసాదంగా చేస్తారు. ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు వేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసి చపాతీ పిండిలా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా తాలికల్లా ప్రిపేర్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఒకవేళ ఒకటికొకటి అంటుకున్నట్టయితే పొడి పిండిని చల్లేసుకొని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న తాలికలను ఈ నీళ్ళల్లో వేసుకోవాలి. ఈ తాలికలను వేసిన వెంటనే గరిటెతో కదిలించకూడదు. ఒక నిమిషం తర్వాత గరిటెతో కలుపుతూ కుక్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసి మధ్య మధ్యలో ఇవి కలుపుతూ ఉండాలి. తాలికలు ఉడికాయో లేదో చూడటానికి గరిటెతో కట్ చేస్తే ఈజీగా కట్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. ఇప్పుడు ఇందులో ముప్పావు బెల్లంని యాడ్ చేసుకోవాలి. తాలికలు ఉడికిన తర్వాత బెల్లంని యాడ్ చేయాలి. ముందే వేస్తే తాలికలు సరిగా ఉడకవు. వీటిని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోపు ఒక బౌల్లో కొద్దిగా గోధుమ పిండిని తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. పాయసం చిక్కబడడం కోసం ఈ గోధుమ పిండి వాటర్ని పాయసంలో కలపాలి. ఇప్పుడు మళ్ళీ మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు పాలు ఇష్టమైనట్టయితే మాత్రం ఒక గ్లాస్ పాలు పోసుకొని ఉడికించుకోండి. మేమైతే పాయసం ఇలాగే చేసుకుంటాము. ఇప్పుడు మనం పక్కన స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ తీసుకొని మనకు ఇష్టం ఉన్న డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించుకొని మనం ఈ పాయసంలో యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. అంతేనండి. చా ఒకవేళ మీకు నెయ్యి ఎక్కువగా తినేటట్టయితే ఇంకొక స్పూన్ పైనుంచి వేసుకోండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, గోధుమ పిండి తాలికల పాయసం రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఎప్పుడు చేసే పాల తాలికలు కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.